హలో సహోదరులారా, ఈవేళ నేను చెప్పవలసింది ఏంటంటే, నీతిమంతులు సభలో పాపులు నిలవరు. అంటే ఇక్కడ ఏంటంటే, నీతిమంతులు ఒక సభ ఉన్నదనుకోండి, పాపులైతే నిలవరని యేసు ప్రభు చెప్పిన మాట. అన్యాయం, అక్రమానం చాలా భయంకరంగా అన్నీ జరుగుతున్నప్పుడు వాళ్ళ శిష్యుల్ని చూసి ప్రభు చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళు వీళ్ళు వాళ్ళు గడిబిడి గడిబిడి వెళ్తున్నప్పుడు కొంతమంది తప్పు చేసిన వాళ్ళు కూడాను అక్కడ ఉండకుండా వెళ్ళిపోవడం చూసి ఆయన చెప్పారు, నీతిమంతుల సభలో పాపులు నిలవరు. ఇక్కడ చాలామంది కొన్ని ఊర్లలో పొలాలు ఉంటాయి. ఆ పొలాల్లో వీళ్ళ చేలులో వాళ్ళ పశువులు మేపించేస్తారు వాళ్ళు లేనప్పుడు వ్యవసాయాన్ని. అప్పుడు ఆ ఊర్లో ఒక రచ్చబండికి తీసుకొచ్చేసి, ఈ చేని పంటని అంతా మీరు మేసేసి మీ పశువులకి కోసి చేసేసారు కదా, నిజం చెప్పండి అని సభ పెట్టాం రండి అని, ఇప్పుడు రావాలి కూర్చోండి అంటారు అందరిని, 100 మంది 200 మందిని పిలుచుకొచ్చి సభ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎవరైతే ఇది నాశనం చేశారో ఈ చేను పంటని వాడికి శిక్ష విధించాలని ఉంటారు, కొరడా దెబ్బలు కట్టడం. లాస్ట్లో నేను వెళ్ళిపోయేవాళ్ళు, నా కడుపుల్లో వస్తుంది, నా గుంట్లో పోలేదు, అది పోలేదు అని అక్కడ నిలబడేవాళ్ళు కాదు. అందుకే నీతిమంతుల సభలో పాపులు నిలవరు. ఇది నిజం. ఇక్కడ కొన్ని విషయాలు ఏంటంటే, ఆదాము అవ్వ వాళ్ళ గురించి మళ్ళీ కొన్ని మాటలు చెప్తాను. ఆదాము ఉన్నాడు, అవ్వ ఉన్నది. అయితే దేవుని దగ్గరే దేవునికి అసిస్టెంట్ లాంటిది సాతాను తయారు చేసి, సాతాను అంటే అది కూడా దేవదూతే, దేవునికి సహాయకులే. భూమి మీదకి రావడానికి, మానవులు చూడడానికి, దేవుని దగ్గర రావడానికి ఇలాంటి పని కొన్ని ప్లానింగ్ ప్రకారంగా దేవుడు కూడా చేశాడు. ఆ ప్లాన్ ప్రకారం చేసిన మనలో ఉన్నదే మనకి దెబ్బ. ఇప్పుడు మనమే నమ్ముకోవాలి, పక్కోళ్ళు కూడా నమ్మకూడదు. ఈ రోజున అదే జరిగింది. దేవుడు మహాజ్ఞాని నిజంగాను. కానీ అక్కడ కొన్ని సందర్భంగా కొన్ని మానవుల్ని ఇక్కడ సృష్టించేటప్పుడు దేవుడు అక్కడ ఉండేటప్పుడు మధ్యలో ఒక మధ్యవర్తి కావాలి. దేవుళ్ళో ఉండే కొంత ఆత్మ తీసి దేవదూతను తయారు చేసి పంపగాన, ఇప్పుడు అలాగే మరి ఇంట్లో ఉంటారు, భార్య భర్తలు ఉంటారు, పెళ్ళి అవుతుందండి. వాళ్ళు భర్త మనసు ఏది చెప్పుకొని నిజాయితీగా స్వార్థం లేకని ఇవ్వాలని, చాలా డబ్బు సంపాదన చేద్దామని ఉన్నవన్నీ చెప్పేస్తారు విషయాలు. నేను ఇదిగో ఆర్మీకి వెళ్ళాను, నేను ఇంత సంపాదిస్తాను, నీకు ఇస్తాను, ఫలానా డేట్ నీకు ఇక్కడికి వస్తాను, ఆ డేట్లో మనం ఏదైనా చేద్దాం, ఇల్లు కడదాం, అది కడదాం, డబ్బు ఉంచని అంటారు. అలాగే ఒక ఆయన ఆర్మీ నుంచి వచ్చేసరికి ఈమె పిల్లలు కూడా ఉన్నారు. చిన్న కుర్రోడుతో ఆమె ఉన్నదని తెలిసింది. వెంటనే ఆవిడను అలా ఇద్దరు కలిపిస్తే అతన్ని చంపేశారు. నిజంగా ఒక ఆయన్ని వైజాగ్లో జరిగింది, శ్రీకాకుళం వెళ్ళిపోయిన వాళ్ళు. వాడు సంపాదనే చూసుకొని సంపాదించాడు, నమ్మాడు, పక్క మనిషిని వచ్చాడు, పక్కన వాళ్ళు దెబ్బ కొట్టేశారు. మనం కూడా నమ్ముకోకూడదు. అంటే మన భార్య అంటే మనదే లెక్క, కానీ ఆమె కూడా దెబ్బ కొడతారు. భాగస్వామి అంటారు అసలు. లైఫ్ పార్ట్నర్ అంటే ఇద్దరు కలిసి కాపురం చేసే విషయాన్ని. వీళ్ళు కూడా ఒకరికొకరు వేసుకెళ్ళిపోతారు ఈ రోజుల్లో. ఎవరిని నమ్ముతాం? ఎవరిని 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 నమ్మలేము. యేసు ప్రభువు కూడాను నమ్మాడు ఇస్కరియోతు యూదాని. యేసు ప్రభువునే ఆయన నమ్మేశారు 33.5 నాణ్యాలకి. అయితే ప్రభువు దేవుడు ఆయన తెలుసు, ముందు జరుగుతుందని తెలిసి శిష్యులకి చెప్తాడు, ఎవరికైతే నన్ను ఎవరైతే ముద్దు పెట్టి రాజులకు చూపిస్తుంటారో అతనే నన్ను నమ్ముతాడు, మనలోనే ఉన్నాడు ఆ దొంగ అని చెప్తాడు. అది జరగవలసి ఉంది, అది అలాగా అయింది, పక్కన పెడదాం. ఇక్కడ విషయం ఏంటంటే మనలో ఉన్నవాడు మనకు గొయ్యి తీస్తాడు. మనం అందుకే మన గుట్టు అనేది ఎవరికి ఇవ్వకూడదు, చెప్పకూడదు, ఎవరికి కూడా మనం చెప్పకూడదు. ఇలాగా చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ పాపులు నీతిమంతుల సభలో పాపులు నిలవరు అన్నారు. ఇలాంటి దొంగలు భర్తలు చంపిన వాళ్ళు చంపిన పోలీస్ స్టేషన్లో అక్కడే ఎక్కడ నేను రమ్మనేసరికి గుండెలు గడగడగడలాడుతూ చెమటలు పడతారు. పోలీస్ స్టేషన్ అనేసరికి దొంగ అనగానే బజారు కొద్దుకు అంటారు వాడు. నేను రాను నేను రాను అంటారు. వాళ్ళు దొంగ అని తెలిసిపోద్ది. ఒక దగ్గర పులస అనేది ఒక చేప తీసుకొచ్చేసారు సినిమా ఫీల్డ్లో. అందరం వచ్చి అందరం ఉన్నారు, అందరూ తిన్నారు, అంత బాగానే ఉంది. తయారు చేశారు. ఒక ఆయనకి పెట్టాలి, అది పెద్ద ఆయనకి, నిర్మాత కోసం వాళ్ళ కోసం అని. అది ఆ పులస అనే చేప అందులో ఉన్నోళ్ళు వండి తయారు చేసిన వాళ్ళు 2 గంటలకు భోజనం అంటే అందులో వెళ్ళి ముందు ఒకడు కొంతమంది వెళ్ళి వచ్చారు. అందులో పులస, ఆ పులస అనేది చాలా కాస్ట్. ఒక చేప పావు కిలో ఉంటుంది, ఒక 1000, 2000, 3000, 10,000, 20,000 ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అది సముద్రం నుంచి ఎదురేత ఈది వస్తుందంట వర్షం పడేటప్పుడు ఏట్ల నుంచి, అందుకే దానికి అంత రేటు. మనం కూడా కష్టాలు ఉండి ముందుకు దూసుకెళ్తున్నప్పుడు మనకి వాల్యూ పెరుగుతుంది దేవుని దగ్గర. ఎన్ని కష్టాలు సరే పులసలాగే. సరే, ఈ పులస అనేదాన్ని వాళ్ళు ఏం చేసి వండేసి అయ్యగారులు వచ్చే టైం కల్లా తినేసారు ఒక పార్టీలోనే. లేదు అక్కడ అయ్యగారులు వచ్చి పులస వండాం, అందరికి వండేద్దాం పెడదామని వచ్చేసరికి పులస లేదు, మామూలు కర్రీ ఉంది అక్కడ. పులస ఏమైంది, ఇంత కాస్ట్ 10,000 ఉంటుంది పావు కిలో. అంటే బాగా తృప్తిగా వాడు ఎప్పటి నుంచి తినాలనుకుంటే తినేసినాడు వాడు, అది పనివాడు. అప్పుడు అందరినీ పిలుచుకొచ్చి ఎవరున్నారు అందరు బయటికి రండి అన్నట్టు. అంటే పులస ఎదురా బాబు, మన నిర్మాత గారు తెచ్చాం కదా అని, ఆయన క్యాష్ పట్టుకెళ్ళేటప్పుడు తెచ్చాం కదా, పోయి ఆయనకి చెప్పక ఉండేమని మరి అది చూస్తే అది లేదని, ఎవరు తిన్నారు మీ పొట్ట ఎవరికైతే ఎత్తు ఉందో ఏటి ఉందో అని అడిగేసరికి ఒకడు పొట్టలో ఆనకు పెట్టేస్తున్నాడు ఇలాగా.
సైడ్కి వెళ్ళిపోతున్నాడు కొద్దిగా. ఆయన రమ్మన అతనే ఆయన అన్నాడు. ఈయన డైరెక్ట్ చాలా తెలివైనాడు, రామ్ గోపాల్ వర్మ అంటే ఆయన అంటాడే. వచ్చి వెళ్ళి ఆయన గురువుగారు గురువుగారు ఏం పిలిచారు నన్ను అన్నాడు. ఎందుకు కడుపు లోనకి పెట్టేసుకుంటాను, వాళ్ళు ఎవరు పెట్టుకునేదంటే భోజనం చేసినాను, ఎక్కడ ఇదే లోన తినేసాను నువ్వేనంటే ఇలాగే అంటున్నాడు. అందుకే దొంగోడు అనగా భుజాలు తడుముకుంటారంట, భుజాలు తడుముకుంటారు. దొంగోడు అనగానే ఎవడైతే దొంగ ఉన్నాడో వాడు తడుముకుంటాడు, మామూలుడు ఏమండవు. ఎప్పుడు దొంగోడు టెన్షన్తో ఉంటాడు. నీతిమంతుల సభలో పాపులు నిలవరు. నీతిమంతులు ఉంటారు అనుకోండి, ఆ సభలోనే పాపులు అయితే నిలవరు. ప్రభువు చెప్పిన మాట చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఇంకో దగ్గర ధాన్యం మూటలు మోసారు కళాశాలంతను. మోసిన తర్వాత ఏమైందంటే అందులో ధాన్యం మూట ఒకటి కనబట్టలేదు. లోనికి అందరూ వచ్చి లెక్కేసారు, నిన్న మోసాం కదా అన్నారు. సరే ఈవేళ ఏమైంది, ఒక బస్తా లేదు, ఎవరు తీస్తారా అని అడిగారు. కిరాణా సేట్లు ఉంటారు వాళ్ళు, ఎవరు అందరూ రండి అనేసరికి ఎవరు తీయలేదు అన్నాడు. ఎవరు ముఖం మీద అయితే దాని గింజ ఉన్నదో వాడే తీసినట్టు అన్నాడు ఒకడు. అనేసి వీళ్ళు తడుముకుంటాడు ఒకడు స్పీడ్గా వచ్చి మీసం మీద ఏముందేమైనా నువ్వే కదా తీసేంతే, కాదు కాదు అన్నాడు. నువ్వు తడుముకున్నారు, వీళ్ళందరూ తడవలేదు, వీళ్ళకి అన్నావు ఇప్పుడే అంటే దాన్ని మూట ఎక్కడ దాచావు నువ్వు అని అన్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే తడుముకుంటాడు పాపం చేసేవాళ్ళు. ఎప్పుడైనా పాపం మాత్రం పాపం గర్భం ధరించి మరణాన్ని కనును అని బైబిల్ ఉంది. పాపాత్ముడు నరకం వెళ్ళవలసిందే. పాపం ఉందా లేదా, ఎక్కడ పాపం ఉంది ఎక్కడ పాపం ఉంది అంటారు. లేకనే యేసుప్రభు వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడా, ఆయన చనిపోయాడా, సమాధి నుంచి లేచాడా? పాపం, నరకం, పరలోకం అన్నీ ఉన్నాయి. లేకుండా ఒక వ్యక్తి వచ్చి మన కోసం ప్రాణం పెట్టి సమాధి అయిపోయి మళ్ళీ లేచి వెళ్ళిపోయినాడు. లేచి సమాధి నుంచి వేసిన గొప్ప దేవుడు. అంత గొప్ప చరిత్ర అన్నీ నిజం జరగకుండా లేకుండా ఇవన్నీ జరుగుతాయా? దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు, నీతి గ్యారంటీ ఉంది. పాపం చేసేవాడికి శిక్ష పడుతుంది తప్పనిసరిగా. Thank you, thank you.